Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి 17వ తేదీ ప్రస్తుతానికి 11/2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పలు వరుస కానివ్వండి, పాలు పాలు కానివ్వండి, కిలారి కోడెల రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయో ఒకసారి వివరాలు అయితే సేకరిద్దాం. ఫ్రెండ్స్, మరి వీడియో వివరాలకు వెళ్తే ఈరోజు మనం ఇక్కడ స్టార్ట్ చేద్దాము.
బేరం తెప్పింది.
ప్రస్తుతానికి ఈ కాడికి సంబంధించి బేరాలు అయితే హోరాహోరీగా జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, మరి చిలకలదన వాసి లక్ష్మణ అనేవి కాడి కనిపిస్తున్నాయి మనకు.
అంటే 50.
చూస్తారా? మీకేనే? మీవేనే? ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఒక రెండు పళ్ళలో కాడ, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నటువంటి కాడి కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పిన రేటు? 1.30, 1,30,000 ప్రైస్. మరి 1,30,000గా చెప్తున్నారు. కిలారి బ్లాక్ పైర్ ఇవి, నల్లమాస్ కాడి. ఎక్కడి నుంచి వచ్చారు? కంపాడు వాసస్సులు. మీసాల చిన్నోడు అనేవి ఇవి. నెంబర్ వస్తుందా? చెప్పు. 99 48 74 36 లాస్ట్ 98. ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఒకటే ఉందా ఇప్పుడు?
ఒకటే ఉంది.
ఏనా పళ్ళు ఉందా?
రెండు పళ్ళు ఉంది.
రెండు పళ్ళలో ఉంది. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు దీన్ని?
దీన్ని 75 చెప్తున్నా.
75,000 ప్రైస్. మరి 75,000గా చెప్తున్నారు. కట్టినారని గెలమ్మ యాపాకు వస్తుంది.
గ్యారంటీ సార్.
చేద్దానికి అది రైట్.
నువ్వు రెండు పక్కలు పోతుంది. బాగా పోవాలంటే ఎడం పక్క.
ఎడం పక్క ఇంకా మంచి స్పీడ్తో పోతా అంటారు.
స్పీడ్ పోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
చిలకలడోన.
చిలకలడోన వాసస్సులు లక్ష్మణ అన్న గురించి మనకు అరుదుగా తెలిసిన విషయమే.
రెండు అదే.
రైట్.
రెండు వల్ల కదా.
వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇవి కూడా కంపౌండ్ వాసెస్. ఇందాక మీసాలు చిన్నోడు అన్నా నేను కదా, వారికి కాంటాక్ట్ చేసే నెంబర్ అయితే ఉంది. మీరు దింపుతున్నారు పెద్దనా? పెద్దయినా దాంట్లో ఏముంది, జబర్దస్త్ దింపుతాం. మొత్తాన్ని మూడు జతలు మాసు తీసినాను. ప్రస్తుతానికి ఇవి ఏం చెప్పినారు రేటు?
55 చెప్పాను.
ఎంత? 55, 55,000. అవి 60, 65, అన్ని లక్షలు 60 పైన అటు ఇటు అట. నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడు.
ఇవేం చెప్పినా నా కాడి? 65,000, 65,000గా చెప్తున్నారు. రెండు పాల పళ్ళే కదా? ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
కంపాడు వాసి. ఇది ఒక్క జతనే ఇంక తెచ్చినారా? మొత్తానికి అన్ని జతలు అంటారు. నెంబర్ చెప్పండి మీది.
95.
95.
15.
15.
50.
50.
52.
52.
62.
లాస్ట్ 62. నమస్తేనా. ఏం చెప్పినారు నా కాడివి? 50,000, 50,000గా చెప్తున్నారు. వారిని రేపు ఒకటే ఉందా? పాల పళ్ళే కదా? ఏం చెప్పినారు రేటు?
30.
31, 31,000 ఫ్రెండ్స్. మరి 31,000గా చెప్తున్నారు దీన్ని. ఎక్కడి నుంచి వచ్చారు?
హనుమాపురం.
ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
93.
93.
98.
98.
64.
64.
09.
09.
62.
లాస్ట్ 62. మరి ఇవన్నీ కంపాడు వాసెస్లో బుడ్డనాథవి అంత వ్యాపారస్తులు మనకు తెలిసిన మూడు నెలలు అనేవి. ఇవి అనేమన్నా ఉన్నాయంటారు. ఓ, ఏం చెప్పినా దీని రేటు?
60.
ఆ? ఎంత?
60.
60,000 ఫ్రెండ్స్. మరి 60,000గా చెప్తున్నారు. అన్నీ కలిపింది. ఏ పక్క వస్తాయి గెలానికి? రెండు పక్కల వస్తుంది అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మా మాన్వి పక్కన సదాపురం.
కర్ణాటక వాసి సాదాపురం అనా?
మా పేరు ఈరన్.
నెంబర్ చెప్పండి.
నెంబర్ 77.
77.
60.
60.
65.
65.
83.
83.
61.
61. రైట్. ఈ విధంగా కనిపిస్తుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ప్రస్తుతానికి మనకు కిలారికి సంబంధించిన పళ్ళ పళ్ళ కానీ పళ్ళ సైజ్ అయితే పెద్దగా అయితే ఏం లేవు. మొత్తం పళ్ళ పళ్ళు కంపౌండ్ వాసెస్లు వచ్చాయి. వారి వివరాలు కూడా సేకరించాము. ఎవరికైనా నేరుగా మాట్లాడు. చెప్పిన రేటు 1,10,000 ఫ్రెండ్స్. మరి 1,10,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా బాపోతాయి గెలలు. ఎక్కడి నుంచి వచ్చారు? అవతాలమా? రైతులే, వ్యాపారం? రైట్. చెప్పండి.
97.
97.
01.
01.
43.
43.
96.
96. లాస్ట్ 57 అట. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫుల్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. మరి మార్కెట్ అయితే బాగానే కనిపిస్తుంది. వివరాలు సేకరిద్దాం.